మన ఇండియాలో లేని, మన భారతదేశంలో లేని బండారి కొమ్ము అరబ్బీకి 60 ఆమడ దూరంలో ఉన్న మక్కా మదీనా కోట లోపల ఉందా? ఇక్కడ లేని బండారి కొమ్ము అక్కడ ఎట్లా పుట్టింది? ఎట్లా పుట్టిందో చెప్తా వినండి. అలనాటి దినం నాడు శివశంకరుని దగ్గర ఒక గంగే మైలా ఉండే, రెక్కలు కలిగిన డేనువ. డేనువ అంటే ఆవు. దానికి రెక్కలు ఉంటుండే, ఎడమన ఎండి కొమ్ము, కుడిన పైడి కొమ్ము, నట్ట నడుమున్నది బంగారు కొమ్ము. మూడు కొమ్ములు కలిగినటువంటి ఆ డేనువ శివపురి పట్నం లోపల, కైలాసం లోపల, వైకుంఠం లోపల దానికి తిందమంటే ఒకానొక సమయం లోపల పచ్చని పురి ఎక్కడ దొరకలేదు. అప్పుడు ఆ రెపరెప రెక్కలు కొట్టి గగనమందు పోతుంటే ఈ అరబ్బీకి 60 ఆమడ దూరంలో ఉన్న మక్కా మదీనా కోటల దానికి పచ్చని పురి కనిపించింది. ఆ రెక్కలతోని ఎగిరి ఆ మక్కా మదీనా కోట లోపల దునికి ఆ పచ్చని పురి తినుకుంటా ఒక రోజు వచ్చింది, 2 రోజులు వచ్చింది, 3 రోజులు వచ్చింది. ఇట్లా ప్రతిరోజు రెక్కలు కొట్టుకుంటా ఆ డేనువ అక్కడికి పోయి మేసుకుంటా వచ్చేది. అక్కడ ఉన్నటువంటి కాపలాదారులు వేసిన తాళం వేసినట్టే ఉంది, మూసిన తలుపు మూసినట్టే ఉంది, ఎక్కడి నుంచి ఏ దొంగోడు వచ్చి ఈ పచ్చని పురినంత తినిపోతుండో వాళ్ళకి అర్థం కాలేదు. ఒక రోజు చూసిర్రు, 2 రోజులు చూసిర్రు, 3 రోజులు చూసిర్రు. నాలుగో రోజున ఆ తుర్కరాజుల దగ్గరికి పోయి, అయ్యా రాజవర్య, మేము అక్కడ కాపలాదారులు లెక్క మేము ఆడ పనిచేస్తున్నాం, వేసిన తలుపు వేసినట్టే ఉంది, మూసిన తాళం మూసినట్టే ఉంది, ఎక్కడి నుంచి ఏ దొంగోడు వచ్చి ఈ పచ్చని పురిని తినిపోతుండో మాకు అర్థమైతలేదు. రోజింత రోజింత ఆ పచ్చని పురి అంతా ఖతమైపోతున్నది, మీరు రండి అంటే అప్పుడు ఆ ఏడుగురు తుర్కరాజులు ఆ మక్కా మదీనా కోటకాడికి వచ్చి కాపలున్నారు. అర్ధరాత్రి సమయంలో.